హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలు అడిగినప్పుడు నూడిల్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు కదండి పిల్లలు. మనం బయట ఎక్కువ తినుకో తినకూడదు, మంచిది కాదు కదండి నూడిల్స్. గోధుమ పిండితో అది ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఎలా చేయాలన్నది చూపించేస్తానండి. మనం గోధుమ పిండితోనే చేస్తున్నాం ఈ నూడిల్స్ కూడాని, కాబట్టి పిల్లలకి పెట్టచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు మెజర్మెంట్స్ తీస్తున్నాను అనమాట. ఆ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి అన్నది వేసాను నేను. చూసారా, రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసాను, మరీ ఎక్కువ వేయలేదండి, కొంచెం వేసాను సాల్ట్ అన్నది. ఆ సాల్ట్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలిపేసుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా కలిపేసుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా, మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. అప్పుడే మీకు చేసుకోవడానికి బాగుంటాయి నూడిల్స్ అన్నది. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఈలోపు నేనైతే ఇది జంతికలు గొట్టం తీసుకున్నానండి. ఇలా కారపూస చేసుకుంటాం కదా, అదైతే వేసేసుకోవాలి గొట్టంలోని. ఇది చిల్లులు అన్నది పెద్దవి అయిపోయాయండి. తర్వాత ఇంకా కొంచెం చిన్న చిల్లులది పెట్టానమాట. ఇది పెట్టేశాను ముందు, సరిపోతుంది అనుకున్నాను, కానీ లావుగా వచ్చేసాయి. మీరు ఇంకా సన్నగా ఉన్న దాంట్లో పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకుని మనకి సరిపడినంత జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. ఆయిల్ అప్లై చేశానండి జంతికల గొట్టానికి, అంటే అంటుకోకుండా వస్తుందని. ఇలా పెట్టేసుకుని దీన్ని మూత పెట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా వస్తుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బండి పెట్టానండి. దానిలో వాటర్ వేసేసుకోవాలి. లీటర్ వాటర్ అన్నది వేసానండి, సరిపోతుంది. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనకి నూడిల్స్ అన్నవి విడివిడిగా రావడం కోసం ఆయిల్ అన్నది వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త మరగాలండి. ఇది బాగా వాటర్ అన్నది బాగా మరిగిన తర్వాత ఇలా నూడిల్స్ కింద మనం జంతికలు గొట్టంలో వేసుకున్నాం కదండి, ఇలా పిండుకుంటూ వచ్చేస్తాయి ఇలాగ సన్నగా పొడవు కానీ అలా వేసేసుకోవడమే. దీన్ని రెండు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడుకుతాయండి, విడిపోదు మీకు. ఇది బాగా ఉడకాలి.
చూసారా, ఇట్లకి అవి విడివిడిగా ఉన్నాయి. మనం ఆయిల్ వేయడం వల్ల కలవదన్నమాట, ఒకదానికొకటి విడిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కాస్త ఉడకాలన్నమాట ఇవి. చూసారు, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు తీసేసుకుందాం. చూసారు, ఇది బాగా లావుగా వచ్చేసింది కదండి. ఇదిగోండి, బాగా లావుగా ఉన్నాయి మనకు నూడిల్స్ అన్నవి. మనకు నూడిల్స్ బయట ఇంత లావుగా ఉండవు కదండి, సన్నగా వస్తుంది అనుకున్నాను నేను, చాలా లావుగా వచ్చేసింది. అందుకని ఇంకొంచెం చిన్నది వేసాను చూసారా. ఇవి చూడండి బాగా సన్నగా వస్తుంది. కారపూస వండుకుంటాం కదా మనం, ఆ గొట్టం అన్నది పెట్టుకోవాలన్నమాట కారపూస వండుకునే చిల్లులది. చూసారు, ఈ విధంగా వేసేసుకోవాలి. విడిపోతాయండి, మనకి కలిసిపోతాయి అనుకోని అవసరం లేదు. పిండుకున్న తర్వాత మనకి విడివిడిగా వచ్చేస్తాయి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఉడికించేసుకుందాం. అవి బాగా సన్నగా ఉన్నాయి, ఇవి లావుగా ఉన్నాయి అని చూపిస్తున్నానండి. ఈ విధంగా వేసుకోండి. బాగా సన్న చిన్న చిల్లులు ఉన్నది పెట్టుకుని చే వేసుకున్నారంటే మీకు నూడిల్స్ వచ్చేస్తాయి సన్నగాని. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా గోధుమ పిండితో హెల్తీగా ట్రై చేయండి ఈ పట్టు నూడిల్స్ అన్నవి పిల్లలు అడిగినప్పుడు. ఇంకెప్పుడు పిల్లలు అడిగినా ఇలా చేస్తూ ఉంటారన్నమాట. చూసారా, ముందు వేసిన లావుగా ఉన్నాయి, తర్వాత ఇది సన్నగా ఉంది, అందుకని చూపిస్తున్నాను. సన్నగా ఉన్నది మాత్రమే పెట్టుకోండి, ఇలా లావుగా ఉన్నది మాత్రం పెట్టుకోకండి అసలు అని. చూసారా, మిగిలినవి కూడా అదే విధంగా వేసేస్తున్నాను నేనైతే. అన్నీ కూడా ఇలా వేసేసుకుని ఉడికించుకోవాలి. కనీసం ఒక నిమిషం పాటు అన్న ఉడికించుకున్నారంటే బాగుంటుందన్నమాట. మీకు పిండి అన్నది ఉడుకుతుంది కదా, గోధుమ పిండి అన్నది. మరీ పచ్చి పచ్చిగా ఉన్నా బాగోదు కాబట్టి ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోండి. ఉడికించుకున్నప్పుడు విడిపోదండి అసలు అని. ఎలా వేసినవి అలాగే ఉంటాయి అన్నమాట. చూసారా, ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత తీసేసుకుందాం. ఇలా చిల్లులు దాంట్లో వేసుకున్నారంటే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అన్నమాట. వాటర్ అన్నది దిగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుని విడివిడిగా వేసి పెట్టేసుకున్నారంటే మీకు అంటుకోదు దానికొకటి. ఇలా ఉంచుకోకండి, ఒక ప్లేట్లో వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేను ముందుగానే కట్ చేసుకున్నానండి. ఇది వెల్లుల్లి ముక్కలు చిన్నగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై అవ్వాలి అవి వెల్లుల్లి అన్నది. ఈలోపు క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నది వేస్తున్నానండి. మీరు ఇంట్లో క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఎగ్ ఇష్టమైన వాళ్ళు ఎగ్ అయినా వేసుకోవచ్చు అన్నమాట. మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు.
తర్వాత నెక్స్ట్ మనం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తానండి. ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి మనకి. ఇదిగోండి ఈ కలర్ చేంజ్ అయ్యింది కదా, ఇప్పుడు టమాటా కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఒకసారి కాస్త టమాటా అన్నది మెత్తబడితే సరిపోతుందండి. ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇవి కాస్త మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో టమాటా సాస్ వేస్తున్నాను. అలాగే కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవాలి. కొంచెం సోయా సాస్ అన్నది వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి సోయా సాస్ అన్నది. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా పొడి వేస్తున్నానండి. మసాలా పొడి అలాగే కొంచెం సాల్టు, మనం గోధుమ పిండిలో వేసుకున్నాం సాల్టు, అలాగే సోయా సాస్లో కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, కాబట్టి చూసుకుని సాల్ట్ అన్నది వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేస్తాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి నూడిల్స్ని వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి ఇవన్నీ మనకి నూడిల్స్కి పట్టే విధంగా కలిపేసుకుందాం. విడిపోకుండా ఈ విధంగా జాగ్రత్తగా కలిపేసుకోవాలి మొత్తం నూడిల్స్కి పట్టే విధంగాని. అంతేనండి, ఇలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేయండి నూడిల్స్ అన్నది పట్టు పిల్లలు అడిగినప్పుడు హెల్తీగాని. మనకి బయట నూడిల్స్ మైదాతో చేస్తారనుకుంటాను, మంచిది కాదు కదా, కాబట్టి గోధుమ పిండితో ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారన్నమాట. చూడండి రెడీ అయిపోయాయి ఇంకా నూడిల్స్ అన్నది బాగా కలిసిపోయింది కదా మొత్తం. చూడండి అంతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవాలి. ఇంకా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. మరి సర్వ్ చేసేసుకుందాం ప్లేట్లోకి.
అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారా, ముందుగా లావుగా వేసినవి చూడండి లావుగా ఉన్నాయి, తర్వాత ఈ సన్నగా ఉన్నాయని చూపిస్తున్నాను. మీరు సన్నగా చేసుకోండి, మరీ ఇంత లావుగా ఉన్నది వేయకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.